మాత్రమే. అంబేద్కర్ గారు ఎక్కడ? కొలంబియాలో చదువుకున్నాడు, లండన్లో చదువుకున్నాడు.
ఓకే.
మొట్టమొదటి టెన్త్ పాస్ ఆయనే దళితుల్లో నుంచి, మొట్టమొదటి బ్యారిస్టర్ ఆయనే దళితుల్లో నుంచి, మొట్టమొదటి పిహెచ్డి హోల్డర్ ఆయన దళితుల్లో నుంచి, ఎంఏలు, ఎంఫిల్లు, పిహెచ్డీలు ఆయన ఆయన చదివిన డిగ్రీలు మొత్తం చదివితే కూడా, అంటే ఆయన చదివిన డిగ్రీలు మొత్తం చదవటానికి కూడా వీళ్ళకి ఓపిక ఉండదు.
ఓకే. సో
కింద ఆయన పేరు పక్కన రాసేది. ఆయనకు కాంపిటేటివ్గా నిలబడటానికి ఆ రోజుల్లో దేశంలోనే లేరు.
దేశంలో ఎవరు లేరు. ఓకే.
మరి ఆయన తప్ప వేరే ఆప్షన్ ఏముంది వీళ్ళకు?
ఓకే.
ఇంకొకటి ప్రధానమైన ఇంకొక కారణం ఏంటి అని అంటే, అంబేద్కర్ గారు అంబేద్కర్ గారికి ఉన్నటువంటి ఆ స్థితిగతులు, ఆ ఆయనకున్నటువంటి ఆ పాపులారిటీని వీళ్ళు అండర్మైన్ చేయలేకపోయారు.
ఓకే.
ఎందుకు అనంటే మీ ఆప్షన్స్ చూసుకోండి. జవహర్లాల్ నెహ్రూ గారు, గాంధీ గారు, తిలక్ గారు, పటేల్ గారు, వీళ్ళ వీళ్ళందరిలో ఎవరికి చదువు ఉంది? ఎవరు కూర్చుని రాయగలుగుతారు? ఎవరు నెగోసియేట్ చేయగలుగుతారు? ఇంత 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 పెద్ద దేశానికి కావలసినటువంటి ఇన్ని కల్చర్స్, ఇన్ని భాషలు, ఇన్ని వీళ్ళ వీళ్ళదేంటి? ఒకే భాష ఉండాలి, ఒకే దేశం ఉండాలి, ఒకటి ఒకే ఒకే మతం ఉండాలి. ఇంత సంకుచితమైనటువంటి వీళ్ళ చేతికి వాళ్ళు తెల్లోళ్ళు ఎట్లిస్తారు? ఇవ్వరు.
ఓకే.
సో ఈయనకి ఇచ్చింది వీళ్ళు కాదు, తెల్లోళ్ళు ఇచ్చారు.
ఓకే. అందుకనే
వీళ్ళు వెళ్ళారు బయటికి,
వీళ్ళ దగ్గర ఆప్షన్ లేదు.
ఓకే.
ఈయనకి ఎందుకు ఇస్తామని కొట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
కొట్లాడిన వాళ్ళు ఉంటే కూడా ఆయన అంబేద్కర్ గారికి ఉన్న ఉన్న ఆ ఎక్స్పీరియన్స్కి, ఆయనకున్నటువంటి దాన్ని విప్లవాత్మకమైన ఐడియాస్ ముందు వీళ్ళు నిలబడలేకపోయారు.
ఓకే.
వీళ్ళు బయటికి వెళ్ళారు, బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, కాన్స్టిట్యూషన్ రాయటానికి, కన్సల్టెంట్ చేయడానికి వెళ్ళారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీ దగ్గర అంబేద్కర్ని పెట్టుకుని మీరు మా దగ్గర రావటం ఏంటి?
ఓకే.